హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. YSRCP పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెల 27వ తేదీన బస్సు యాత్ర ప్రారంభిస్తుండగా 27వ తేదీ కన్నా ముందుగానే మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు, ఒకవేళ ఈ నెల 27వ తేదీ కన్నా ముందుగా ఈ యొక్క మేనిఫెస్టో కనుక విడుదల చేయలేకపోయినట్లయితే ఏప్రిల్ 9వ తేదీన ఉగాది కానుకగా ఈ యొక్క మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఈ యొక్క మేనిఫెస్టోలో ఎవరికి ఎంత లబ్ధి చేకూరుతుంది, ఏ పథకానికి సంబంధించి ఎంత పేమెంట్ అనేది విడుదల చేస్తారనే దానికి సంబంధించి కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించిన రుణమాఫీ, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీతో పాటు విద్యార్థులు అలాగే వృద్ధులకు సంబంధించిన పెన్షన్ల విషయంలో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ లో మే 13వ తేదీన ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో అన్ని రకాల పార్టీలు మేనిఫెస్టోలపై ఫోకస్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా YSRCP పార్టీ గతంలో కూడా ఈ యొక్క మేనిఫెస్టో ఆధారంగానే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడంతో ఈసారి కూడా ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోలో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే ప్రస్తుతం తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం ఈ నెల 27వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభిస్తుండగా 27వ తేదీ కన్నా ముందుగానే ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ఈ నెల 27వ తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క బస్సు యాత్ర కనుక ప్రారంభించలేకపోయినట్లయితే, అంటే బస్సు యాత్ర ప్రారంభించి మేనిఫెస్టో కనుక విడుదల చేయలేకపోయినట్లయితే ఉగాది రోజున YSRCP పార్టీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే మంత్రి పెద్దిరెడ్డి గారు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేశారు, లబ్ధిదారులకు ఎంత మేర డబ్బులు అనేది జమకూర్చడం జరిగింది, అన్ని రకాల హామీలకు సంబంధించిన శ్వేతపత్రాన్ని విడుదల చేయడంతో పాటు లబ్ధిదారులకు సంబంధించి త్వరలో విడుదల చేయబోయే ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి కూడా కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి 2 అప్డేట్లు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సూపర్ 6 లో రైతులకు సంబంధించిన రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పుడు YSRCP ప్రభుత్వం ప్రతి సంవత్సరం 7,500 మాత్రమే అందజేస్తోంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 20,000 వరకు రైతు భరోసా పథకం ద్వారా అందజేస్తామని తెలుగుదేశం పార్టీ ఇప్పటికే మేనిఫెస్టో అంటే మినీ మేనిఫెస్టోలో అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం YSRCP ప్రభుత్వం కూడా రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ పెంచే యోచనలో ఉన్నట్లు, అలాగే అయితే గతంలో కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక సమాచారాలు తెలుసుకున్నట్లు సమాచారం రాగా, అయితే ఈ యొక్క మేనిఫెస్టో నాటికి ఎవరికైతే ఈ యొక్క రుణాలు అనేది తీసుకున్నారో వారికి సంబంధించి మాఫీ చేసే అవకాశం అయితే ఉంది. అంటే గతంలో డ్వాక్రా మహిళల విషయానికి కనుక వచ్చినట్లయితే ఎన్నికలకు సంబంధించి హామీ ఇచ్చే నాటికి ఎవరైతే ఈ యొక్క డ్వాక్రా రుణాలు చేసుకున్నారో అటువంటి వారందరికీ వడ్డీ అనేది మాఫీ చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతానికి ఎవరైతే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టో విడుదల చేసే నాటికి ఎవరైనా సరే రుణాలు కనుక తీసుకున్నట్లయితే వారికి సంబంధించి మాఫీ చేస్తారా లేదా గతంలో తీసుకున్న రుణాలు మాఫీ చేస్తారా అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే వృద్ధుల విషయానికి కనుక వచ్చినట్లయితే వృద్ధుల విషయంలో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, గతంలో పెన్షన్ అనేది 3,000 రూపాయల వరకు పెంచుతూ పోతామని ఒక అప్డేట్ అనేది గతంలో ఇవ్వడం వలన చాలా వరకు అధికంగా ఓట్లు పడ్డాయని, ఈసారి కూడా వృద్ధుల విషయంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన పేమెంట్ ను 4,000 రూపాయలకు పెంచే యోచనలో కూడా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఇకపోతే మహిళలను ముఖ్యంగా టార్గెట్ చేయబోతున్నట్లు, మహిళలకు సంబంధించిన డ్వాక్రా రుణాల విషయంలో కావచ్చు, అలాగే ప్రస్తుతం మహిళలకు అందజేస్తున్న వైఎస్ఆర్ చేయూత పథకం, అలాగే వైఎస్ఆర్ ఆసరా పథకం, అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, జగనన్న చేదోడు ఇలాంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణాల విషయంలో ఒక కీలక అప్డేట్ రాబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే కార్మికుల విషయంలో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, ఇకపోతే ముఖ్యంగా యువతను కూడా టార్గెట్ చేయబోతున్నట్లు, అయితే ముఖ్యమంత్రి గతంలో ఎన్నికల హామీలో భాగంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని విడుదల అనేది చేయకపోగా అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో ఈ యొక్క మేనిఫెస్టోలో పూర్తిగా యువతను టార్గెట్ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే విద్యార్థుల విషయంలో విద్యార్థులు అందరికీ సంబంధించి ప్రస్తుతం ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు అమలు చేస్తున్నారో వీటిని యథావిధిగా కొనసాగించబోతున్నట్లు, ఇందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే యువత ఉన్నారో అటువంటి వారందరికీ నిరుద్యోగ భృతి కూడా అందజేస్తున్నట్లు ఈ యొక్క సూపర్ 6 లో అయితే తెలియజేయడం జరిగింది. ఉద్యోగాలు వచ్చేంత వరకు వారి యొక్క నిరుద్యోగ భృతి అందజేయడంతో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆ యొక్క మేనిఫెస్టోలో అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ysrcp కూడా ఈ యొక్క 2024కు సంబంధించిన మేనిఫెస్టోలో యువతను టార్గెట్ చేయబోతున్నట్లు, వీరికి సంబంధించి కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది.